వారం వారం రోజులు వాకింగ్ చేస్తున్నావు అన్న. వారం వాకింగ్ చేయాల్సిన అవసరం నువ్వు.
ఇది కూడా న్యూస్.
ఉద్దేశించి మండల కోర్ కమిటీ చైర్మన్ గారు రెవరెండ్ ఆలూరు శాంసనయ్య గారు మాట్లాడవలసిందిగా ఈ సమయాన్ని వారికి ఇస్తున్నాను.
ప్రభునందు ప్రియ RUN FOR JESUS కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దైవ సేవకులకు, సంఘములకు ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క నామములో అందరికీ పునరుత్థానుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాం. అవకాశం నాకు ఇచ్చిన మండల ప్రెసిడెంట్ గారికి, కమిటీ వారికి ప్రత్యేక వందనాలు. జాతీయ అధ్యక్షులు కరుణాకర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి లోకములోనికి జన్మించింది సర్వమానవాళి కోసం. మనిషి పాపములో ఉన్నప్పుడు తన ప్రియ కుమారుని యేసు ప్రభు వారిని, ఏకైక కుమారుని యెహోవా తండ్రి లోకములోనికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయింది మన యొక్క పాపముల కోసమే. యేసుక్రీస్తు ప్రభు వారు సర్వమానవాళి కోసమే ఈ లోకములో మరణించి మరి మూడో దినమున ఆయన చెప్పినట్లుగానే తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు. కనుక ఈ లోకములో మరి ఏ మనుషుడు కూడా చనిపోయిన తర్వాత తిరిగి లేవలేదు. ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు అని దేవుని వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో చెప్పినట్లుగా సర్వ ప్రపంచములో మరి చనిపోయిన తర్వాత పునరుత్థానుడైన వారు, చనిపోయిన వారు మరి ఎవరూ లేరు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే మరణమును గెలిచినటువంటి మృత్యుంజయుడు. కనుక సత్తుపల్లి పట్టణ ప్రజలందరికీ RUN FOR JESUS ద్వారా తెలియపరుస్తుందంటే, యేసు ప్రభు వారు మరణించి మూడో దినమున తిరిగి లేచిన గొప్ప దేవుడు. ఆయన అంగీకరిస్తే, ఆయన వెంబడిస్తే మనము కూడా చనిపోయిన మనల్ని కూడా తిరిగి లేపేటువంటి గొప్ప దేవుని మీకు తెలియపరుస్తూ, ఆయన అంగీకరించాలని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన
Run for, run for.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపబడినట్లుగా ఆయన కొరకు పరుగు పెడుతూ యేసు కొరకు బ్రతకాలి, యేసు కొరకు అలసట లేకుండా పరిగెత్తాలి, యేసు కొరకు ఆత్మలు సంపాదించాలి అనేటువంటి ఒక నినాదంతో ఈ రోజున ఈ శనివారం యేసు కొరకు పరుగు పెడుతున్నటువంటి క్రైస్తవ సమాజానికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాము. భారతదేశంలో ప్రజలందరూ కూడా ఒక మంచి మార్గంలో నడవాలని, ఒక మంచి ఉద్దేశంతో జీవించాలని, ఎటువంటి చెడు అలవాటు లేకుండా బ్రతకాలని యేసుక్రీస్తు ప్రభు వారు అందుకొరకే ఈ లోకానికి వచ్చి ఆయన త్యాగం చేసినట్లుగా చూస్తున్నాం. క్రైస్తవ్యము భారతదేశంలో ఎంతో మేలు చేస్తుంది, ఉచితమైన విద్యనిస్తుంది, ఉచితమైన వైద్యనిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మంచి జీవితాన్ని జీవించాలని ఒక మంచి మెసేజ్ భారతదేశానికి ఇస్తుంది. అటువంటి దేశంలో క్రైస్తవ్యం గురించినటువంటి అనేక మంది క్రైస్తవుల మీద మరి వారు అసూయతో ఉన్నారు. దయచేసి ఈ సందర్భంగా యేసు ప్రభు వారు చనిపోయి సిలువ వేయబడి సమాధి చేయనటువంటి ఈ సందర్భంగా వారందరి కొరకు మనం ప్రార్థన చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. ప్రత్యేకించి మరి మన మండల కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ మా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇది బాగుంది.
సభ్యులందరికీ, వరప్రసాద్ గారికి, అలాగనే వేంసూరు మండల అధ్యక్షులు రాబర్ట్ నోబుల్ గారు వారి టీంకి, పెనుబల్లి మండల అధ్యక్షులు మన ప్రియులు వరప్రసాద్ గారు వారి టీంకి, మరి పింగిలి స్వామి.
అరే ఇందులో వినపడుతుంది తమ్ముడు.